రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాలను సమానంగా చూసుకోవాల్సిన బాధ్యత సర్కారు మీద ఉంటదా ఉండదా?
ఆ ఉంటది ఖచ్చితంగా. అన్ని నియోజకవర్గాలకు సమానమైన నిధులు ఇయ్యాలి, అందరి తక్లీఫ్లను అరుసుకునే బాధ్యత సర్కారు మీదనే ఉంటది. అందులో డౌట్ ఏంటిదిరా?
మరి ప్రతిపక్ష పార్టీల నియోజకవర్గాలను సర్కారు పట్టించుకోవటలేదు అని ఎమ్మెల్యే ఎమ్మెల్సీ మొత్తుకున్నా ఎందుకు చూసుకుంటలేరు? సరే పోని, ప్రతిపక్షాలంటే కోపం ఉంటది కావచ్చు, గాని గిడ అధికార పార్టీ ఎమ్మెల్యేనే అరుచుకుంటలేడట సర్కారు. ఇక అధికార పార్టీ ఎమ్మెల్యేనే అంటుండు ఈ మాటలు ఒకసారి చూద్దాంపా.
ఆ ఇన్నారు కదా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ అన్న బాధ. ఉన్న నిధులన్నీ మంత్రుల నియోజకవర్గాలకే తీసుకుపోతే మా నియోజకవర్గాలు ఎట్లా అభివృద్ధి అవుతాయి అని అనకస్తుండు అన్న. పాపం ఎమ్మెల్యేలకు నిధులు అందుబాటులో లేకపోయేసరికి ఊర్లల్లా చిన్న చిన్న పనులు కూడా అయితలేవట. పాపం అధికార పార్టీ ఎమ్మెల్యేల పరిస్థితి గీ తీర్లుంటే మరి ప్రతిపక్ష ఎమ్మెల్యేల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉందో అర్థమైతేనే ఉన్నది పోన్రి. ఆ గందుకేనట ఇంకా రెండు సార్లు అనిరుద్ అన్నను గెలిపిస్తే సీఎం అవుతాడట, గప్పుడు అభివృద్ధి చేసి చూపిస్తాడట. ఇక సీఎం రేసులా అనిరుద్ సారు కూడా ఉన్నాడు అంటుండు.